హలో అండి, ఈరోజైతే మన కిచెన్లో వచ్చేసి చూడండి టేస్టీ టేస్టీ చెప్పుకోండి చూద్దాం, క్యాబేజీ పకోడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. దీని గురించి అయితే ఫస్ట్ మనము ఒక పా కడాయి పెట్టుకొని అందులో ఒక పావు లీటర్ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అప్పటి వరకు ఆయిల్ హీట్ ఎక్కే వరకు మనము క్యాబేజీలో సన్నగా తరిగి శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత నీళ్ళంతా ఇంకిపోయేటట్టు ఒక జాలిలో పెట్టుకోవాలి. తర్వాత అందులో మనం చూడండి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక వన్ టీ స్పూన్ ఇంకా ఇంకా కొద్దిగా వేసాను నేను, ఇంకా వన్ అండ్ హాఫ్ అనుకోండి. చూడండి tea one and half teaspoon కారము, ఒక వన్ టీ స్పూన్ ధనియా పౌడరు, ఇంకా అందులో కరివే చూడండి ఇంకా శనగపిండి వేస్తున్నాను ఒక పావు కేజీ అంతా. జల్లి పట్టుకొని శనగపిండి పావు కేజీ అంతా వేసుకోవాలి. ఇంకా నాకైతే ఇంకా శనగపిండి అది రైస్ ఫ్లోర్ బియ్యం పిండి అవైలబుల్ ఇంట్లో లేదు కాబట్టి ఓన్లీ శనగపిండితో వేసాను. వాటర్ అస్సలు వేయకూడదు. ఇంకా కొంచెము కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కట్ చేసి శుభ్రంగా వాష్ చేసి అది కూడా వేసుకోవాలి. వాటర్ అయితే అసలు ఏమాత్రం ఒక వన్ డ్రాప్ వాటర్ కూడా వేయకుండా ఇంకా క్యాబేజీ కడుగుతాం కదా, ఆ వాటర్తోనే మనము మొత్తం పిండి కలిపేసేయాలి. చూడండి కలిపి ఎంబడే వేసేసేయాలి, ఎందుకంటే ఇంకా మనం లేట్ చేస్తే ఇంకా వాటర్ క్యాబేజీలో నుంచి ఉప్పు అవన్నీ వేసాం కదా, వాటర్ అంతా వచ్చేసి ఇంకా అది క్యాబేజ్ పకోడీ కొంచెము మెత్తగా అయిపోతుంది, క్రిస్పీగా రాదు. అందుకే కలిపిన వెంటనే ఆయిల్ హీట్ వేడి అవ్వడానికి పెట్టేసాం కదా, అప్పుడే తొందరగా మనము హీట్ ఆయిల్లో వేసేసి తర్వాత చూడండి మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదా, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తే మనకు బాగా కలర్ వస్తుంది. ఇంకా బ్రౌ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, ఇంకా లోపల వరకు ఫ్రై అవుతుంది. ఒకవేళ మనము బాగా హీట్ ఎక్కిన ఆయిల్లో ఫ్రై చేసామనుకోండి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, ఇంకా లోపల కూడా కుక్ అవ్వదు. చూడండి ఈ విధంగా మనం మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకే ఫ్రై ఫ్రై చేసి తీసేసేయాలి. ఇంకా టిష్యూ పేపర్ పైన వేస్తే ఇంకా ఆయిల్ బాగా పీల్చుకొని మనకైతే అసలు పకోడీకి ఏమాత్రం ఆయిల్ ఉండకుండా చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది. ఈరోజైతే టమాటా చారు చేశాను ఫ్రెండ్స్. టమాటా చారు బెండకాయ ఫ్రై చేశాను. ఇంకా చాలా రోజులైంది క్యాబేజీ పకోడీ చేయక చేయలేక చేయక అని ఇంకా సడన్గా చిన్న చిన్న సైజ్ క్యాబేజీలు తీసుకొచ్చారు మా ఇంట్లో. చాలా చిన్నగా ఉన్నాయి, ఒక పావు కేజీ ఉండొచ్చు ఒక్కొక్క క్యాబేజీ. అంత లేత క్యాబేజీలు చూసే వరకు అరే పకోడీ చేస్తే చాలా బాగుంటుందని చూడండి. కొందరు ఆనియన్ పకోడీ ఇష్టంగా తింటారు, పాలక్ పకోడీ ఇష్టంగా తింటారు, కానీ ఇంకా మేము అప్పుడప్పుడు క్యాబేజీ పకోడీ కూడా చేస్తాం ఫ్రెండ్స్ ఈ విధంగా.
చాలా బాగుంటుంది కదా. ఇంకా ఏవైనా చార్లు, రసము అవన్నీ చేసుకున్నప్పుడు సైడ్కు ఎప్పుడు అప్పడాలే చేస్తాం కదా, అప్పడాలు ఇంకా వడియాలు. ఇలా పాలక్ పకోడీ, ఆనియన్ పకోడీ, క్యాబేజ్ పకోడీ అయితే ఒకసారి చేసి ట్రై చేయండి ఫ్రెండ్స్. సేమ్ ఇదే విధంగా చేయండి. ఇంకా నేనైతే ధనియా పౌడర్ వేశాను, కానీ పౌడర్ వేయకుండా ధనియాలు వేయాలి. ఒక రెండు టీ స్పూన్లంత ధనియాలు వేస్తే ఇంకా మనం తింటుంటే నోట్లో తగులుతుంది కదా ధనియాలు, ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చెప్పకూడదు, అంత టేస్టీగా ఉంటుంది. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఒక హాఫ్ హాఫ్ కట్ట వేసుకోవాలి. చాలా టేస్టీగా క్రిస్పీగా కుదిరింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే. చూడండి ఈ విధంగా చేసాం మేమైతే క్యాబేజ్ పకోడీ, చాలా బాగుంది. సేమ్ మీరు ఇదే విధంగా ట్రై చేయండి. తిన్న తర్వాత కమెంట్ పెట్టండి ఏ విధంగా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుంటాము. Bye friends.
మీరు కూడా ఈ క్యాబేజీ పకోడీ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంకా మా ఛానల్లో మీరు ఏదైనా వీడియోస్ చూడకపోతే అన్ని వీడియోస్ అయితే చాలా బాగా ఉంటాయన్నమాట. జస్ట్ ఫైవ్ మినిట్స్ వీడియోసే పెడతాను నేను మోస్ట్లీ. ఒకవేళ మీరు చూడాలనుకుంటే అన్ని వీడియోస్ అయితే చూడండి. ఇంకా మీకు ఏ వీడియో నచ్చిందో కూడా మాకు కమెంట్ చేయండి. మీరు కూడా ఇలా మంచి మంచి రెసిపీస్, హెల్తీ రెసిపీస్ మీ ఇంట్లో ట్రై చేసుకొని మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో మేము ముందుంటాను. అంతవరకు bye. Please don't forget to like, share and subscribe to Sangeetha's Kitchen YouTube channel. Bye friends, take care.